నమస్కారం సార్.
నమస్తే వర్మ.
పొత్తులు ఎక్కడికెక్కడికి ఫైనల్ అయినాయి? ఇద్దరూ త్యాగాలు చేశారు, Pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, ఆయన మాటల్లో చెప్పే అంశాలు. సో ఎలా చూడాల్సి ఉంది ఈ త్యాగాల్ని?
ఇద్దరు త్యాగం అంటే అన్యాయం. త్యాగరాజు బిరుదు పవన్ కళ్యాణ్కే వస్తుంది.
ఆయన ఒకటి త్యాగం చేశారని చెప్పారు నిన్న.
అందుకే నేను ఆయన త్యాగ కళ్యాణ్ అన్నాను, Pawankalyan కాకుండా త్యాగ కళ్యాణ్. ఆ త్యాగం కూడా సాధారణంగా సినిమాలో హీరో త్యాగం చేస్తాడు, మెయిన్ హీరో త్యాగం చేస్తాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు main hero, B J P second hero, ఈ ఈ స్టోరీలో సైడ్ హీరో లేదా junior hero, junior partner Pawan Kalyan. ఆయన ఎక్కువ త్యాగం చేస్తున్నాడు ఇక్కడ.
అవును
ఇప్పుడు త్యాగం ఏదన్నా తనకంటే, ఇప్పుడు త్యాగం ఎప్పుడు చేస్తామండి? మనకంటే బలహీనులు, మన మీద ఆధారపడిన వాళ్ళు, వాళ్ళ కోసం చేసి వాళ్ళని నిలబెట్టడానికి మనం ప్రయత్నిస్తాము.
అవును
నేను వెళ్ళి ముఖ్యమంత్రి కోసం త్యాగం చేశాను లేదా ప్రధానమంత్రి కోసం త్యాగం చేశానంటే సిల్లీగా ఉంటుంది. నేనేదో యువకుడు వర్మ కోసం చేశాను, లేకపోతే ఇంకో పలానా మిత్రుడు వచ్చాడు ఆయన అంటే అర్థం ఉంది. కాబట్టి ఇక్కడ ఒక విధమైన రాజకీయమైన ఒత్తిడిలో, ఒక చక్రబంధంలో Pawankalyan ఈ పరిస్థితి వచ్చింది. రెండోది, ఆయనకు కానీ ఆయన పార్టీకి కానీ కూడా అంత పూర్తిగా అభ్యర్థుల పరంగా, ఆర్థిక వనరుల పరంగా అంతేమి దూసుకుపోయేది లేదు. కాబట్టి ఒకటో రెండో వదులుకున్నా పెద్ద ఏమి తేడా లేదు. వదులుకోవాల్సిన పరిస్థితి కూడా ఆయనకు ఉండి ఉండాలి, లేకపోతే అది కూడా ఈ పరిస్థితి వచ్చేది కాదు. మీరు చూస్తే ఇది టీడీపీ బీజేపీ మధ్యలో ప్ర పొత్తు ప్రధానం అన్నట్టుగానే ఇది చలామణి అవుతుంది, కానీ సెకండ్ ప్లేస్లోనే ఉన్నారు. ఏదైనా కానీ బీజేపీ కోసం Pawankalyan త్యాగం చేశాడు, ఒక విధంగా పరోక్షంగా చంద్రబాబు కోసం కూడా. ఆయన ఒకటే త్యాగం చేశాడు, ఈయన మూడు. ఆ విధంగా ఎందుకు జరిగిందంటే బీజేపీ పంతం ఇక్కడ.
ఒక పార్లమెంటు
వాళ్ళు నిజానికి పది పార్లమెంట్ కోసం కూడా ఒత్తిడి చేయాలనుకున్నారు, అభ్యర్థుల సమస్య వాళ్ళకు కూడా ఉంది. అందుకని గతసారి మూడు చేసింది, ఈసారి డబల్ చేయాలి, డబల్ డిజిట్ అసెంబ్లీకి చేయాలి. సో ఈ double digit theory, double theory రెండింటి కోసం వాళ్ళు Pawankalyan దగ్గర నుంచి సీట్లు లాక్కున్నారు. ఇందులో ఇంకా ఎన్ని గెలుస్తారు, ఎవరు నిలబడతారు అనేది కాదు, బీజేపీ సీట్ల సంఖ్య మాత్రమే కాకుండా ఇది పాండవులు ఐదు ఊళ్ళు ఇస్తే నా మొత్తం రాజ్యమే ఎత్తేస్తుంది అంటాడు దుర్యోధనుడు. విజయవాడ, విశ మీన్ విశాఖపట్నం అడిగేవి, రాజమండ్రి, కాకినాడ, ఇట్లా చూసుకుంటూ వస్తే గుండెకాయ లాంటి స్థానాలన్నీ కూడా దాదాపు వాళ్ళు వాటి అన్నిటికీ కూడా టెండర్ పెట్టారు.
అవును.
వీటిలో చాలా వాటికి ఒప్పుకున్నట్టు కూడా కనిపిస్తుంది. అందువల్ల ఇది పూర్తిగా బీజేపీ నిర్దేశిత, బీజేపీ ఆదేశిత పొత్తండి. వాళ్ళ సంయుక్త ప్రకటన కూడా నిన్న చూడండి, మేము ముగ్గురం ఇలా అభిప్రాయానికి వచ్చామని లేదు, under the dynamic leadership of prime minister Narendra Modi అని. ఇది అసలు ఏం ఓటు లేదు, ఏం లేదు, అసలు ఏమీ లేని వాళ్ళు శాసిస్తున్నారు అన్నట్టు ఎంతగా లోబడిపోయారు.
అసలు ఈయనకి ఓటు బ్యాంక్ లేకపోయినా, అసలు ఏమీ లేకపోయినా
మీరు ఉంటే కనుక జాయింట్ స్టేట్మెంట్ మీరు చదవచ్చు, చాలా అన్నమాట. పూర్తిగా మోదీ నాయకత్వంలో దే నడవడానికి మేము ఇదంతా చేస్తున్నాము, ఆంధ్రప్రదేశ్కు కూడా ఇదే చేస్తున్నాం అన్నారు. ఇంకొక చిన్న క్లైమాక్స్ కొసమెరుపు ఏమంటే, మాకు అధికారం ఇవ్వండి అని అడగట్లా, మా శక్తి కొద్దీ సేవ చేయడానికి మాకు అవకాశం ఇవ్వండి అని అడుగుతున్నారు. ఆ స్టేట్మెంట్లో లాస్ట్ లైన్ ఏమంటే, to the best of our capacities మీకు సర్వ్ చేయడానికి మాకు అవకాశం ఇవ్వండి అని అడుగుతున్నారు. అంటే రేపు పొద్దున మీలాంటి వాళ్ళు ఎవరన్నా అధికారం కోసం అంటారేమోనో, లేకపోతే ఎందుకైనా మంచిది మేము ముందే అనో, మాకు అధికారం ముఖ్యం కాదని చెప్పడానికో. అందువల్ల ఈ పొత్తులో అనేక చిత్ర విచిత్రాలు ఉన్నాయి. కానీ అన్నిటికంటే ఎక్కువగా ఇక్కడ నష్టపోయిందనండి, లేదా ఆశలకు దూరంగా ఉన్నది janasena మాత్రమే. సీట్లు ముఖ్యం కాదు, రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం అన్నారు. రాష్ట్ర భవిష్యత్ అనేది వర్తమానంతో గతంతో నిమిత్తం లేకుండా రాదు. గతంలో వర్తమానంలో బీజేపీ వల్ల అంత గొప్ప భవిష్యత్తు వచ్చిందని ఏమీ అనుకోవట్లేదు ఆంధ్రప్రదేశ్లో ప్రజలంతా. మరి అటువంటిప్పుడు అదంతా వట్టి రిటారిక్ లాగా ఊత పదాల్లాగా ఉన్నాయి, కానీ అంత కాన్ఫిడెంట్ ఎక్సర్సైజ్ లాగా కనపడదు. అండ్ యాజ్ I learn, నేను తెలుసుకున్న ప్రకారం Pawan Kalyan body language, Pawan Kalyan స్పందనలు అవి కూడా నిన్న అంత పెద్ద ఉత్సాహంగా ఏం లేవు.
అవును,
కొంచెం లాంఛనంగా ముభావంగా మటుకే ఆ తతంగం ముగించారు అని తెలుస్తుంది మనకు.
అంటే ఇరవై నాలుగుకే పెద్ద ఎత్తున ఆయన మీద
ఇంకొక మాట ఏంటంటే ఇప్పటికి కూడా సీట్లు తెలియదు.
అవును
సీట్లు తెలుసు, క్యాండిడేట్లు తెలియదు అంటే కొంచెం అర్థం చేసుకోవచ్చు. సీట్లు కూడా తెలియకపోవటం అంటే ఇదేమాత్రం గౌరవప్రదమైన లేదా ప్రజాస్వామికమైన పద్ధతి కూడా కాదు. అంటే పవన్ కళ్యాణ్ను రెండు పార్టీలు కూడా కలిసి మ్యాక్సిమం ప్రెషరైజ్ చేసే ఒక పరిస్థితికి నెట్టబడ్డాడు అనేది అయితే అర్థమవుతుంది. అది కోరి తెచ్చుకున్నది, అది కూడా స్వయంకృతమే ఈ పరిస్థితి. కానీ దాన్ని ఆయన రాష్ట్రం కోసం ఆయన సమర్థించుకుంటున్నాడు.
కాదు సార్, ఇరవై నాలుగు తీసుకుంటే మూడు ఎంపీలు తీసుకుంటేనే పెద్ద ఎత్తున ట్రోల్స్ అయినాయి, చాలా విమర్శలు ఎదుర్కొన్నారు.
అవును అవును,
మళ్ళీ అందులో మరొక మూడు త్యాగం, ఇది మూడు అది ఒకటి చేస్తే అది ఎలా వెళ్తుంది సార్?
అదే కదా నానాటికి తీసికట్లు నాన్న నాగంభొట్లు అన్నట్టుగా నానాటికి తీసికట్టు janasena సీట్లు అన్నట్టుగా తయారైంది పరిస్థితి. ఇప్పుడు ఇవి కూడా నేను చివరి వరకు చూడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అభ్యర్థులు సెట్ అయ్యి సీట్లు సెట్ అయ్యి ఈ లోపల తెలుగుదేశంలోనో బీజేపీలోనో ఎవరో ఎలాంటి బెదిరింపులకు వీటికి పాల్పడితే మళ్ళీ వాళ్ళని కాపాడడానికి ఈయన రంగంలోకి దిగి, రెండవది రేపొద్దున లోక్సభకి వెళ్ళాలి శాసనసభకి వెళ్ళాలి అంటే ఏదో ఒకటి వదులుకోవాలనుకుంటే మరి దానికి కూడా ఇప్పుడే టెండర్ పెట్టి, సో ఇదంతా కూడా ఏమాత్రం ఫెయిర్ గేమ్ లాగాను స్ట్రైట్ గేమ్ గాను లేదు. చాలా చక్కటి అంటే చాలా వంకర టింకరలతో ఢక్కాముక్కీలతో కూడినటువంటి తప్పనిసరి వ్యవహారంలాగా బలవంత మాఘస్నానంలాగా ఇదంతా కనిపించింది.
సార్ janasenani ప్రధాన, అవును పురంధేశ్వరి గారు లేరు.
పురంధేశ్వరి గారు లేరు, అదేమన్నా గౌరవప్రదమైన విషయం అండి? రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు ఎందుకు లేరు? మా జాతీయ నాయకులు వచ్చారు సరే, మరి అటు వాళ్ళిద్దరు ఉన్నారు, ఇటు వీళ్ళిద్దరు ఉన్నారు, మరి మీరు ఎందుకు లేరు తెలియదు.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వెళ్ళడానికి ఏమన్నా ఇబ్బంది పడారంటారు ఈయన? అది ట్రోల్ అవుతుంది.
అది ఉంటే ఈ పొత్తే కుదిరేది కాదు. పురంధేశ్వరి గారు స్వతహాగా ఆమెకు చంద్రబాబు నాయుడుకు ఏం సంబంధాలు సరిగా ఉండేవి కాదు. వాళ్ళు చాలా కాలం ఇరవై పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు మాట్లాడుకోలేదు.
అవును.
ఆన్ రికార్డ్ వాళ్ళు చెప్పే ఉన్నారు. ఇప్పుడు తప్పనిసరిగా ఇంకొక అక్కడక్కడ జగన్నాథుడు అని ఆయన్ని ఎదుర్కోవటానికి మనం కలవాలి, చేతులు కలపాలి, నేను కేంద్రంలో మీరు రా రాష్ట్రంలో రావాలి అని ఒక అవగాహనకు వచ్చారు. ఇంకా అక్కడి దాకా వచ్చాక ఇంట్లోకి రావడానికి పెద్ద ఇబ్బంది ఏముంది? కనీసం లోకేష్ను పెద్దమ్మగా దీవించడానికైనా రావచ్చు కదా. కాబట్టి అది కారణం కాదు. ఆమెకి ఎక్కడో ఈ మొత్తం దీంట్లో ఒకవేళ వీళ్ళు ఆమె అవసరం లేదు అన్నారంటే అది ఆమె ప్రాధాన్యత తగ్గించినట్టు అవుతుంది. ఒకవేళ ఆమె తనకు తానుగా రాలేదు అనుకుంటే అప్పుడు ఆమెకేదో వ్యక్తిగతంగాను రాష్ట్ర అధ్యక్షురాలుగా అసంతృప్తికరమైన పరిస్థితి ఏదో ఇక్కడ ఏర్పడింది. ఆమె మనుషులకు టికెట్లకు సంబంధించో ఆమె సీటుకు సంబంధించో తెలియదు, మరి అది చూడాలి మనం. బట్ గొప్పగా గౌరవప్రదంగా ఆనందదాయకంగా ఆహ్లాదకరంగా లేదు అనేది మటుకు స్పష్టంగా కనిపిస్తుంది.
సార్, ఇది అందరికీ జనాల్లో ఓపెన్ అయిపోతున్నది. ఇది ఇది అంత హ్యాపీగా ఉండే పరిస్థితి ఏం కనిపించలేదు, అంత కన్ఫ్యూజన్లో ఉన్నదని.
అవును,
ఇది ఓట్ బ్యాంక్ మీద ఏదైనా ప్రభావం చూపించే అవకాశం ఉంటుందా? అంతవరకు ఆలోచించరా ప్రజలు?
ఇప్పుడు ఆదిలోనే హంసపాదలాగా అన్నీ అలాగే జరుగుతున్నాయి ముందు నుంచి కూడా. కాబట్టి కాకపోతే రేపు ఆ సభ ఏదో జరిపినప్పుడు మళ్ళీ అప్పుడు మళ్ళీ గంభీరంగా తీ ఎదురు వాళ్ళ మీద దాడి, ఇలా తీవ్రమైన మాటలు, పెద్ద పెద్ద వాగ్దానాలతో వీటిని కవరప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓటర్ కాన్ఫిడెన్స్ తగ్గుతుంది కదండి ఆటోమేటిక్గా. ఇప్పుడు ఈ కలిస్తే ఈ కాంబినేషన్ ఇంకా తిరుగులేదన్న ఫీలింగ్ రావడం కాకుండా అసలు ఈ కాంబినేషనే చాలా చాలా సమస్యలతో ఇది వస్తూ ఉంది, అనేక కాంప్రమైజెస్తో నడుస్తూ ఉంది అనుకుంటే ఏది ఎవరి శిబిరంలో వాళ్ళే.
అవును.
బీజేపీ శిబిరంలో సగం మంది ముందే ఇష్టం లేదు, తెలుగుదేశం శిబిరంలో సగం మంది కూడా ఇష్టం లేదు. ఇప్పుడు ఏమవుతుందంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి వాళ్ళు తొంభై నాలుగు మంది కదా, తొంభై నాలుగు మంది అభ్యర్థులను ప్రకటించారు. ఇప్పుడు వాళ్ళు ఇంకా మిగిలి ప్రకటించే ఏంటంటే ఇంకా ఆ పార్టీలో టికెట్లు ఆశించగలిగిన వాళ్ళు ఒక మహా అయితే ఇంకొక పాతిక మంది, అంటే వాళ్ళకి ట్వంటీ ఫైవ్ అట్లా పోతే కనుక మిగిలిన వాళ్ళు ఇంకా ఎంతోమందికి టికెట్లు రావు తెలుగుదేశం పార్టీలో.
అవును అవును.
వాళ్ళందరూ ఏమవుతారు? ఆ పార్టీలో ఎంత వ్యాఖ్యం వస్తుంది ఇప్పుడు? నూట డెబ్బై
ఇంకా నలభై ఎనిమిది ప్రకటించాల్సిన అవసరం ఉంటుంది. తొంభై నాలుగు ప్రకటించారు, వన్ ఫార్టీ ఫోర్ సీట్స్, ఇంకొక యాభై ప్రకటించాలి.
అవును అవును నూట నలభై అంతే కదా వీళ్లకు ఇవి కాబట్టి ఇవి కాబట్టి వీళ్ళకి వచ్చే పదిలో వాళ్ళు త్యాగాలు నాలుగు పోతే ఆరు కదా, ఆరు.
అదే సార్, నూట యాభై సీట్లు, ఇంకా ఇంకా యాభై ప్రకటించాలి.
అవును, వాళ్ళ ముప్పై వేల తొమ్మిది నూట ఇరవై నాలుగు ఒక యాభై యాభై ప్రకటించాలి, మిగతా ఏమీ లేకపోతే.
తొంభై నాలుగు ప్రకటించారు, అదొక ఆరు, ఇదొక నలభై నాలుగు, యాభై యాభై వాళ్ళు ప్రకటించాలి.
మొత్తం మీద తెలుగుదేశంలో మనం నోటి మీద ఉన్న పేర్లే ఒక పదో పన్నెండు ఉంటాయి ప్రముఖమైనవి.
అవును
మొత్తం రాష్ట్రం మీద అన్ని ప్రాంతాల్లో కలిసి ఇంకో యాభై మందికి మట్టుకే టికెట్లు వస్తాయి, అన్ని సజావుగా, ఇంక మళ్ళీ ఏమీ అడ్జస్ట్మెంట్ లేకపోతే నిజంగా తెలుగుదేశం వాళ్ళు సంతృప్తి చెందుతారు అనేది కూడా ఒక పెద్ద ప్రశ్నే.
అవును.
రెండవది వ్యతిరేకంగా ఉన్న వీళ్ళు ఇరవై నాలుగు ప్రకటించాలి అంటే పవన్
వీళ్ళు ఇరవై నాలుగు వీళ్ళు ప్రకటించాల్సి ఉంటుంది. ఇరవై నాలుగు ప్రకటించాలి, ఎనిమిది పార్లమెంటు ప్రకటించాలి.
ఇప్పుడు కొంచెం క్లారిటీ లేదు.
అంతే కదా. అంటే బీజేపీకి పెద్ద ఇబ్బంది లేదు, తెలుగుదేశం వాళ్ళే అక్కడ ఉన్నారు చాలామంది. <laughs> సుజనా చౌదరి ఉన్నాడు, సీఎం రమేష్ ఉన్నాడు, ఆయన ఎవరు మన కంభంపాటి రామ్మోహన్ రావు ఉన్నారు ఉన్నారు.
<laughs> హ్మ్. రామ్మోహన్. హ్మ్.
అలాగే వైసీపీలో నుంచి అందులోకి వెళ్ళి ముందే టికెట్లు రిజర్వ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు బందరు చేస్తామన్నారు అనుకోండి janasena వాళ్ళు, బందర్లో ఇప్పటికే అక్కడి నుంచి వచ్చిన ఆయన ఎవరు బాలశౌరి చేస్తాడా?
బాలశౌర్య
ఇంక ఇంకెవరేం పోటీ లేదు ఇంకా.
ఇంక లేరు లేరు.
అంటే మొత్తం janasena నుంచి ఎంపీ అభ్యర్థిగా ఏ ఒక్కరు రంగంలో ఉండరు.
అందుకనే Pawankalyan గారిని ఎంపీ అంటున్నారు కదా లోక్సభ కూడా.
అందుకే నేను చెప్పేది, ఆయన నిలబడితే వీళ్ళు ఒప్పుకుంటారని, లేకపోతే ఇంకొక్కడికే ఇస్తానంటే మరి ఒప్పుకోరు.
అవును,
ఇప్పుడు బాలశౌరి అనుకోండి, ఆయన ఆల్రెడీ ఎంపీ అండి, వేరే పార్టీ నుంచి వచ్చారు, దాన్ని ఎవరు క్వశ్చన్ చేయలేరు.
ఎంపీ కాబట్టి.
అంటే ఎన్ని రోజుల నుంచి జనసేనలో మేము వస్తాము అని ఆస్పిరెంట్స్ ఆశావాహులుగా ఉండి అంచనాలు పెట్టుకున్న వాళ్ళు ఇప్పుడు ఏమవుతారు? మన మనకు తెలిసిన పేర్లు కూడా మొత్తం రెండు మూడు మంది, ఇద్దరు ముగ్గురు, ఏమో ఎట్లా ఎట్లా బీజేపీ అడుగుతుంది.
అవును, మీకు తాడేపల్లి కూడా ఇలాంటివి ఏవైతే ఖచ్చితంగా అనుకుంటున్నామో అవి బీజేపీ అడుగుతున్నది అతన్ని.
కాబట్టి ఇక్కడ ఒక అసంతృప్తి అనేది చాలా స్వతహాగాను సహజంగా వస్తుంది, వీళ్ళు చేసిన పద్ధతి వల్ల కూడా వస్తుంది. పోనీ ముందు నుంచి ఇంతే అనుకోండి.
అవును.
ఇప్పుడు నేను చెప్పేది కమ్యూనిస్టులు ఇలా బీజేపీ కూడా పది సీట్లతో వాళ్ళు ఓకే అంటారు, ఇబ్బంది అది లేదు. కానీ మనం మాట్లాడిన మాటలు ఏది బాక్సా, ఇది pan India cinema, global cinema అంటే అది కాస్త నాలుగో రోజు వెనక్కి వస్తే ఎట్లా ఉంటుందో దాదాపు అలాంటి ఒక పరిస్థితి ఏర్పడింది.
హ్మ్.
ఇబ్బందికరమైంది. దీని మీద సమగ్రమైన వివరణ కూడా లేదు, అది కూడా మీరు గుర్తించాలి.
సార్, ఈ రకంగా మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన రాజకీయ చరిత్ర చూసినా లేకపోతే ఆయన అనుభవం చూసినా ఇది ఎక్కడో కరెక్ట్గా ట్రాక్ బాగాలేదు, తప్పుతుంది, ఇబ్బంది పడుతుంది అని ఆయన కూడా ఆలోచించలేదంటారు? ఆయనకి ఇంపార్టెంటే కదా ఈ ఎన్నికలు.
ఇప్పుడు ఇవన్నీ చాలా వరకు అండి, politics is an art of managing contradictions అని ఒకసారి విపి సింగ్ చెప్పాడు.
హ్మ్.
వైరుధ్యాలు అవసరాలను ఏదో ఒక విధంగా సర్దుబాటు చేసుకొని ముందుకు పోవడమే రాజకీయం అని. చంద్రబాబు నాయుడికి ఇప్పుడు మిగిలిన లాస్ట్ రిసార్ట్, చివరి అవకాశం పవన్ కళ్యాణ్.
అవును.
కేంద్రంలో వాళ్ళతో మంచిగా ఉండటం, రాష్ట్రంలో వచ్చినా రాకపోయినా. నేను మీతో చాలాసార్లు చెప్పాను, ఈరోజు ఇండియా టుడేలో మిత్రుడు ఒక ఆయన వ్యాసం రాశాడు, వరస్ట్ కేసులో మళ్ళీ జగన్ అధికారంలోకి వచ్చినా కానీ తనకు ఇబ్బంది లేకుండా ఇదివరకు తను ఎదుర్కొన్న పరిస్థితి మళ్ళీ రాకుండా ఉండటమే చంద్రబాబు నాయుడు చూసుకుంటున్నాడని ఇండియా టుడేలో ఆ వ్యాసం ఒపీనియన్ స్పష్టంగా రాసేశాడు ఆయన.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ తను యాభై రోజులు జైల్లో ఉన్న పరిస్థితి, రేపు జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తే అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే బీజేపీ అండ ఉండాలి.
హ్మ్.
Post poll scenario, not just victory.
అవును. హ్మ్.
నేను ఇందాక మీకు చెప్పా కదా, వాళ్ళ సంయుక్త ప్రకటనలో కాబట్టి మాకు అధికారం ఇవ్వండి అని అడగటం కాకుండా మాకు మా శక్తి కొద్దీ మేము మీకు సేవ చేయడానికి అవకాశం ఇవ్వండి అని పార్టీ అడుగుతుందంటే ఎన్నికలు అప్పుడు ఎవరైనా అలా అడుగుతారంటే అందులో రాష్ట్రంలో అంటే ఎక్కడో ఆగుతుంది.
హ్మ్. అవును.
ఇంకోటి Pawankalyan డైలాగులు కూడా మీరు ఇప్పుడు గుర్తు చేసుకోండి. మనం కనుక కలిసి ముందుకు పోకపోతే మరో ఇరవై ఏళ్ళు జగనే ఉంటాడు, ఇరవై ఏళ్ళు జగనే ఉంటాడు.
అవును.
ఎప్పుడూ ప్రత్యర్థిని అలా అలా చెప్పరు కదా. మళ్ళీ ఇక్కడ స్టేజ్ మీదకి ఒకటి ఎక్కితేనేమో దూసుకుపోతారు అది ఇదని మీరు చెప్తున్నారు. కాబట్టి మీ పిలుపులోనే అస్పష్ట ఆత్మవిశ్వాస లోపం స్పష్టంగా కనిపిస్తుంది.
అస్పష్టత ఉందా? హ్మ్.
కలవకపోతే కుదరదు, కలవకపోతే కుదరదు అని. అదే అంటాడు మాయాబజార్లో ఇలా శకుని పాచికలు ఇలా వేసేటప్పుడు నీ పందెం చెప్పు ధర్మరాజు దుర్యోధన అంటే వాడు ఆ అంటే నువ్వు వణుకుతూ అడిగితే అది కూడా వణుకుతూనే <laughs> పడింది అంటాడు. అంటే పందెం కట్టేటప్పుడు ఆటలోకి దిగేటప్పుడే మీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ అవి అవి కనిపిస్తాయి.
అవును.
ఇప్పుడు మీరు సంప కంపారిటివ్గా నర్సరావుపేటలో వాళ్ళ సిద్ధంలో దా దాడి ధాటి అవన్నీ చూస్తే వైసీపీలో కాన్ఫిడెన్స్ పెరిగింది ఎందుకో వీళ్ళు కలిశాక.
హ్మ్. అవును.
నిజానికంటే ముగ్గురు కలిశారు. ఇప్పుడు దీనికి ఎక్స్ట్రీమ్ ఏంటంటే అసలు జగనే ఈ పొత్తంతా కుదిర్చాడు, ఆయనకు బీజేపీకి సంబంధం ఉంది కాబట్టి ఈ పొత్తు కుదిర్చి వాళ్ళని అధికారంలోకి రాకుండా చేస్తున్నాడు అని ఒక పెద్ద సిద్ధాంతం మన సోషల్ మీడియాలో వైరల్ ఇది కూడా.
అవును. అవుతుంది. ఈ బీజేపీ ఎప్పుడైతే కలిసిందన్నారో ఆ శిబిరంలో చాలా హ్యాపీ ఫీల్ అయ్యారటండి ఆ రోజు తాడేపల్లి ఆ ఏరియాలో.
అదే కదా ఈరోజు ఈరోజు బీజేపీ జాతీయ కార్యదర్శి ఒక ఆయన ఉన్నాడు కదా, సత్యకుమార్, ఎన్నికల్లో చేస్తాడన్నారు పోటీ.
హ్మ్. సత్యకుమార్.
ఆయన ఈరోజు ఒక వ్యాసం రాశాడు ఒక పత్రికలో. ఏమంటాడంటే ఇవన్నీ చేస్తూ మేమేదో జగన్ను బలపరుస్తున్నట్టు ఆయన ఒక భ్రమ కల్పిస్తున్నాడని అందులో ఆరోపణ చేస్తాడు. అసలు ఎవరైనా నమ్ముతారండి ఇది భ్రమ అంటే?
అవును.
ఆయన జగన్ నా మా ఆశ మా అండతోనే చంద్రబాబును అరెస్ట్ చేశాడని కూడా నమ్మించడానికి ప్రయత్నిస్తున్నారంట. ఎవరు ప్రయత్నించడం ఎందుకండి, ప్రజల్లో ఇవన్నీ ముంచి ముంజేతి కంకణానికి అర్థం ఎందుకు అన్నట్టుగా ఉంది పరిస్థితి. అందుకని ఇది ఇలా జరగాల్సిందే అంతే. ఒక గేమ్, it's a game.
హ్మ్.
ఈ గేమ్లో మీ జట్టు వీక్గా ఉండొచ్చు, మీ పట్టు తక్కువగా ఉండొచ్చు, అయినా కానీ బెట్ ఎక్కువగా ఉంది ఇక్కడ.
అవును. ఇక్కడ ఈ ఈ
లోకేష్ భవిష్యత్తు కోసమే ఇదంతా చేస్తున్నారు. అదే అతను చెప్తున్నాడు, లోకేష్ భవిష్యత్తు కోసము తను మళ్ళీ జైలుకి వెళ్లకుండా ఉండటం కోసము ఇలా చేస్తున్నాడని వాళ్ళు రాస్తున్నారు.
హ్మ్.
ఎట్లా పరిస్థితి? మీరు అన్నారు చాలా అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు ఇలా ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నాడు?
అవును.
మరి ఆయనే తెచ్చుకున్నాడు.
సార్ ఒక పక్క ఈ
మరి ఈయనేమో కేసులు పెడుతున్నాడు. ఇప్పుడు కూడా మళ్ళీ అమరావతిలో అసైన్మెంట్ ల్యాండ్ల కేసులో నాలుగు వేల నాలుగు వందల కోట్లు గల్లంతయ్యాయని నిన్న కూడా ఛార్జ్షీట్ పెట్టారు.
అవును.
అంటే నోటిఫికేషన్ వచ్చే లోపల ఇంక తొందరగా ఇంకో మూడు నాలుగు కేసులు బనాయిద్దాం అనే హడావుడిలో అక్కడ జగన్ ప్రభుత్వం సిఐడి పెట్టారు ఈ కేసు.
అవును.
ఈ కేసు పెట్టింది ఎవరు తెలుసా అండి?
హ్మ్.
షర్మిల దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చిన ఆళ్ళ రామకృష్ణారెడ్డి పెట్టిన కేసు ఇది.
అవును. మళ్ళీ ఈ శిబిరంలోకి వచ్చాడు కదా ఆయన.
అదే అంతకు ముందు పెట్టిందే, ఇప్పుడు దాని ఛార్జ్షీట్ నాలుగు వేల నాలుగు వందల కోట్లు.
సార్ వీళ్ళకే ఏం చేయాలో, ఎవరు అభ్యర్థులో ఒక టెన్షన్లో ఉన్నట్లుగా ఇక్కడ అర్థమవుతుంది. ఈ టైంలో మళ్ళీ హరిరామ జోగయ్య గారు ఇంకో లేక అసలు ఏంటి ఆయన అసలు ఏం అర్థం కావట్లేదు ఆయన వెర్షన్ ఏంటన్నది. అందులో ఏంటి మళ్ళీ మళ్ళీ సామాజిక వర్గాన్ని ఇందులో ఇరికిస్తా మాట్లాడింది. రాష్ట్రంలో కాపు కాసే బడుగు వర్గాల రాజ్యానికి తెరపడపోతుంది, తెర పడపోతుంది అదట.
అదే అదే
కమ్మ రెడ్డి రాజ్యానికి మరోసారి తెర లేవపడపోతుంది.
అదే ఈ లేఖలో చిరంజీవి ప్రస్తావన చాలా చోట్ల చేశారు.
ఓకే.
చిరంజీవి నటించిన చంటబ్బాయి సినిమా మీరు చూస్తుంటారు కదా, అల్లు అరవింద్ పాత్రలు వేసిన ఒకటి రెండు సినిమాల్లో అదొకటి, ఇంకోటి సత్యనారాయణ సినిమా దేవుడి దిగి వస్తే, అందులో సరిగ్గా చిరంజీవి ఆ చంటబ్బాయి పాండు పాండ్ జేమ్స్ ఆయన ఎప్పుడు కష్టాల్లో ఉంటాడో అప్పుడే వచ్చి మీద పడి ధనాధన చిరంజీవి బావమరితో బాగా ఎక్స్పీరియన్స్ కదా ఆ పని.
ఉమ్, అవును. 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 అతన్ని అతను ఏదో సడన్గా అలర్ట్ చేసింది. అవును. అనే ఏమయ్యా నువ్వు అంటే ఎలర్ట్ చేయడానికి వెళ్తాడు.
ఇప్పుడు హరిరామ జోగయ్య లేక ఇప్పుడు అదే Pawankalyan అసలు కనబడక ఏం మాట్లాడక అలా ఉంటే ఆయన ఈ లేఖ రాస్తున్నాడు. కానీ ఆయన కొన్ని నిజాలు రాస్తున్నాడు. అంటే మనం మొన్న మీకు చెప్పాను నేను, మీరు జగన్ రాకూడదు చంద్రబాబు రావాలని కోరుకోవడం మీ లక్ష్యం.
అవును
వాళ్ళేమో మా ఆ రెండు కులాలు కాదు మన కులానికి ఏదో రావాలి, మన వర్గం రావాలి అనేది వాళ్ళ లక్ష్యం. ఆ సమయంలో ఆయన ఏమంటాడంటే, ఒక ముఖ్యమైన సలహా, మీరు కే లోక్సభ శాసనసభ రెండు చోట్లకు పోటీ చేస్తానని ఉన్నదాన్ని మరింత పాడు చేసుకోకండి, తికమక చేయకండి.
అవును
ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏమంటున్నారు, మీరు ఏ సమయంలో అయితే కేంద్రం గురించి మాట్లాడుతున్నారో రాష్ట్రం మీద మీరు నమ్మకం కోల్పోయారు కాబట్టే మీరు కేంద్రానికి వెళ్తున్నారు. ఇలాగే మీ అన్నగారు వెళ్ళారు, అప్పుడు ఏం చేయలేకపోయారు, అప్పుడున్న పరిస్థితి కూడా ఇప్పుడు లేదు. అందుకని ఇక్కడ కూడా మీకు ఓట్లు పడవు, అక్కడ కూడా అంటే ఉభయత్రా కూడా మీరు దెబ్బతింటారు, అలా తినకండి అనే ఒక వార్నింగ్ ఆయన చాలా సీరియస్ ఇస్తున్నారు. మూడవది, ఇదేమంత జయప్రదం కూడా అయ్యే అవకాశం లేదు, రెండు వేల ఇరవై తొమ్మిది గురించి ఆలోచించాలంటున్నాడు. అంటే రెండు వేల ఇరవై నాలుగు జగన్ గెలిచేస్తాడు. హరిరామ జోగయ్య లేఖ ప్రకారం రెండు వేల ఇరవై తొమ్మిది గురించే మనం ఆలోచించాలి అని చెప్తున్నారంటే రెండు వేల ఇరవై నాలుగు అంటే ప్రస్తుతం జరిగే ఎన్నికల్లో ఇంకా మనం ఆశ వదులుకున్నట్టే మీరు ఆ ఆశలు వమ్ము చేశారు అని ఆరోపిస్తున్నాడు.
అవును.
ఇంకా చెప్పండి.
సరే, ఇది ఇందులో ఒకటి కర్ణుడి చావుకు సవా లక్షల కారణాలు ఉన్న అన్న చందంగా కొన్ని తెలిసి తెలియని తప్పుల వల్ల ప్రజారాజ్యం పార్టీ పద్దెనిమిది సీట్లకే పరిమితం అయిపోయింది. తెలిసి చేసిన తప్పుల వల్ల ఆయన ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం పరిహారంగా వారికి రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి దక్కకపోయినా కేంద్రంలో మంత్రి పదవి దక్కించుకోవడం జరిగిన చరిత్ర. కేంద్ర మంత్రి పదవి దక్కించుకున్న చిరంజీవి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోరి ఏమైనా చేయగలిగారా అన్నాన్ని, అంటే ఈయన గత కొన్ని రోజులుగా మనం చూస్తుంటే మూడు నాలుగు రోజుల నుంచి Pawankalyan ఎంపీగా పోటీ చేస్తారు, ఆయనకి ఏదో కేంద్ర మంత్రి ఇస్తారు అని మాట్లాడే పరిస్థితి.
అవును,
అంటే నువ్వు కేంద్ర మంత్రి అయినా ఏం చేయగలవు అని చెప్పడంలో భాగమా ఇది?
అదే అది కూడా అది కూడా అంటే అక్కడ బొమ్మలాగా ఉంటావు నువ్వు, అక్కడ కీలు బొమ్మ తప్పితే నీకు అక్కడ ఏం పాత్ర ఉండదు అని, అంటే కేవలం అలంకారప్రాయము, అధికార రహితము అని. కర్ణుడు చావు అంటే ఓకే, మనకు భారతంలో తెలిసి నా చేత నీ చేతని వరం అడిగిన కుంతి చేత వాసుకి చేతన ఆరు ఆరుగురు వల్ల కర్ణుడు పోయాడని.
అవును
కానీ చిరంజీవి ఎవరెవరి వల్ల పోయాడో ఆ పేర్లని ఒక్కోసారి చెప్తుంటారు ఆయన. సరే, ఆ విషయం పక్కన పెడదాం. రాజకీయాల్లో స్వ సొంత తప్పులే ఉంటాయి, ఇతరులను నిందించే ఏమి ఉపయోగం లేదు.
అవును
కానీ ఇంతకంటే చిరంజీవి వ్యవహారం కొంచెం గౌరవప్రదంగా ఉంది, ఖచ్చితంగా అది ఒక పద్ధతిగా ఉంది. పార్టీని కలిపేసాడు అనేది ఆయన మీద రాష్ట్రమే సంక్షోభంలో ఉంది, రెండు రాష్ట్రాల్లో అవుతుంది, కాంగ్రెస్కు అసలు ఠికానా లేదు, ఆయన తంటలు పడ్డాడు అప్పుడు.
అవును
అది కూడా ఒకటి చెప్పానండి, చంద్రబాబు నాయుడు తన పార్టీతో ఉంటూనే కిరణ్ కుమార్ రెడ్డిని కాపాడాడు.
అవును.
ఈయన నేరుగా చేరి కాపాడాడు. ఇందులో ఏది మెరుగైంది ఏది కాదనేది ఎవరి నిర్ణయం వాళ్ళదే. కానీ ఇక్కడ ఈయన అనేది అసలు ఇది హాస్యాస్పదమైంది. నేను మీకు చెప్తున్నాను, Pawankalyan కేంద్ర మంత్రి పదవి గురించి మాట్లాడడం అర్ధరహితమైంది. ఆయన పోటీ చేసేదే ఒక సీటుకో ఏదో చేస్తాడు, అది కూడా రేపు గెలుస్తారో లేదో కూడా తెలియదు. ఏ విషయంలో హామీ ఇవ్వని బీజేపీ ఇప్పుడు కేంద్ర మంత్రి పదవి గురించి ఎందుకు మాట్లాడుతుందండి? నాకు అర్థం కాదు అసలు.
హ్మ్.
రాష్ట్ర మంత్రులకే ఇటు రాష్ట్ర ప్రభు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం అంటారు.
అవును.
జోగయ్య గారు కూడా అధికారమే రాదని ఒకవైపున మాట్లాడుకుంటూ, మరి ఆయన థీరీ ప్రకారం రాష్ట్రంలో అధికారం లేకపోతే కేంద్రంలో ఉన్న అధికారం తెచ్చుకోవడం మంచిదే కదా ఆ మాటకు వస్తే, కనీసం పాగా వేయటం. కాబట్టి ఇవన్నీ ఒక విశ్వాస రాహిత్యాన్ని, ఆయనకు అభద్రత పవన్ కళ్యాణ్కు, వీళ్ళందరికీ అవిశ్వాసం, దాంట్లో నుంచి ఈ లేఖలన్నీ పుట్టుకొస్తున్నాయి.
హ్మ్.
రెండోది, మేము ముందే చెప్పాము, చెప్పలేదంటే అనను పోయారు జనులారా మీరు అని వీరబ్రహ్మం రాసినట్టుగా చెప్తున్నాడు ఈయన. ఇట్లా కుదరదు, నష్టపోతాము, మరీ ముఖ్యంగా సామాజిక తరగతికి పూర్తిగా అన్యాయం జరుగుతుంది అనేది.
అవును.
ఇంకోటి, నేను ఇలా అన్నందుకు నన్ను మీరు నిన్ను తిడతారేమో, తిడితే తిట్టుకోండి, నాకేం కాదు, నేను నా బాధ్యతగా మీకు చెప్తున్నాను అని చెప్తున్నాడు ఆయన.
హ్మ్. ఆ- ఆయనకి ఏంటి సార్ అంత మొండి పట్టుదల? ఒకవేళ అబ్బాయి బయటికి వెళ్ళిపోయారు, లేకపోతే ఈయనేమోని నాకు సలహాలు సూచనలు ఇచ్చే వాళ్ళందరూ కూడా నాకు మోసం చేసేలా వెళ్ళారని డైరెక్ట్గా మాట్లాడినప్పుడు కూడా ఇంకా అవసరం ఆయనకి?
సార్ బేసిక్గా హరిరామ జోగయ్య సంసార పక్షి కంటే రాజకీయ పక్షి, రాజకీయ ప్రాణి.
హ్మ్. ఓకే. హ్మ్.
పక్షి అంటే ఎందుకు రాజకీయ ప్రాణి ఆయన.
హ్మ్.
చిరంజీవి అప్పుడు కూడా ఆయన తెగలేఖలు వ్యాసాలు ఇవన్నీ రాస్తూ కొంచెం గ్రౌండ్ ప్రిపేర్ చేసేవాడు. తీరా పార్టీ ఒక రూపం తీసుకోకముందే మళ్ళీ నెగిటివ్గా రాయడం కూడా స్టార్ట్ చేసాడు అప్పుడు కూడా ఇలాగే. ఇక్కడ ఏమంటే వీళ్ళంతా బాగా హర్ట్ అయ్యారండి. అంటే బిల్డప్కును బిల్డింగ్కు తేడా వచ్చినట్టుగా అయింది ఇక్కడ.
హ్మ్. ఓకే.
ఇప్పుడు janasena వీళ్ళందరినీ కలవటము, అది ఇది కాపు కాపు అని అనకపోయినా కొత్త శక్తులు. మీరు ఒక్కసారి ఇప్పటం కాదు కానీ సత్తెనపల్లిలో అప్పుడు ఈయన ఇచ్చిన బహిరంగ సభ రికార్డ్ వేసి చూడండి, ప్రతి చోట పెద్ద పెద్ద కులాల పేర్లు తీసుకొని వచ్చి ఎప్పుడు మీరేనా ఒకసారన్నా మాకు ఇవ్వరా ఈ పద్ధతిలో మాట్లాడారు కదా.
హ్మ్.
ఇప్పుడు జరుగుతుంది అంటే సీట్లు కూడా తీసుకుపోయిస్తుంటే ఎవడైనా ఎలా భరిస్తాడు సార్?
అవును.
నేను అంటుంది వీళ్ళు రైటా వాళ్ళు రైటా. కొంతమంది అంటున్నారు మిత్రులు ఏమని, వీళ్ళు వైసీపీతో ఉండి అనే హక్కే ఉంది అని. వాళ్ళ హక్కు వాళ్ళ తప్పులు పక్కన పెడదాం, కానీ మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, మీతో పాటు వస్తారని నమ్మిన వాళ్ళు వాళ్ళు ఏమవ్వాలి? మీరు చాలా గంభీరమైన డైలాగులు చెప్తుంటే ఆరు అడుగుల బుల్లెట్ అని ఆనంద పరవశంతో ఉన్నవాళ్ళు ఒక్కసారిగా ఆశోపహతులు అయిపోతే అది వాళ్ళ తప్ప. అప్పుడు జైజేలు కొట్టిన వాళ్ళకు ఇప్పుడు కొంచెం నిర్ నిరుత్సాహపడే నిర్ నిరాశ చెందే ఆ హక్కు వాళ్ళకి లేదా?
ఓకే.
మీరంటే అనుభవంతో ఉన్నారు, అన్నీ చూశారు, మీకు గెలిచినా గెలవకపోయినా పదవి వచ్చినా రాకపోయినా Pawankalyan కళ్యాణ్ చక్రవర్తిలాగే ఉంటాడు.
అవును. <chuckles>
కాబట్టి మామూలుగా అభిమానించి కేకలేసి చేసిన వాళ్ళు కదా సమస్య. అందుకని అది అది ఆ లేఖలు రాయడంలో పెద్ద పొరపాటు. They are trying to balance things in a way.
హ్మ్.
ఈ లేఖలే రాయకపోతే అసలు ఒక సెకండ్ వాయిస్ ఉండకుండా ఉండిపోయేది. చాలా ఇంతకంటే తీవ్రమైన దాడి అవతల నుంచి జరిగి ఉండేది Pawankalyan మీద.
హ్మ్. కాదు సార్, ఇప్పుడు చాలామంది మాట్లాడేది ఏంటంటే మనం అడిగితే సలహా ఇవ్వాలి, ఉచిత సలహాలు అది మంచిది కాదు అని.
ఇప్పుడు ఇప్పుడు ఒక సరే, అవి సలహాలు అనుకుంటే చాలా పొరపాటు, అవి విమర్శలు కూడా. ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, నేను ఎవరికి సలహాలు ఇవ్వట్లేదు, విశ్లేషకుడుగా నా అభిప్రాయం చెప్తున్నాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
చివరి వాక్యం మీరు చదివితే నేనేదో రాజకీయ కోణం దీంట్లో చెప్పడం లేదు, మీరు చివరిది చదవచ్చు.
ఓకే.
మీరు నేను విశ్లేషకుడుగా, ఇప్పుడు విశ్లేషణ ఎవరైనా చేయొచ్చు కదా.
హ్మ్. అవును సార్.
ఉదాహరణకు Pawankalyan గారికి సలహాదారుడుగా కాక కాక సలహాదారుడుగా నేను ఇవ్వట్లేదు, రాజకీయ విశ్లేషకుడుగానే ఇవ్వటం జరుగుతుంది.
హ్మ్.
దీనిని కూడా ఎవరైనా విశ్వాసఘాతకులు తప్పు పట్టదలుచుకుంటే నాకే అభ్యంతరం లేదు.
విశ్వాసఘాతకులు అని ఎవరిని సంబోధించారంటారు ఇక్కడ?
అదే కదా, అంటే తన తన విశ్వాసానికి తన పట్ల విశ్వాసఘాతకులనే ఆయన ఉద్దేశం.
ఓకే.
నా చుట్టూ తిరిగి నన్ను రంగంలోకి తెచ్చి తీరా నన్ను అర్ధంతరంగా వదిలేసి నీ సలహాలు అక్కర్లేదు అని నన్ను తోసి పడేశారు కాబట్టి వాళ్ళని విశ్వాసఘాతకులు అంటున్నాడు. ఇది Pawankalyan కూడా తగులుతుంది, తగలాలనే ఆయన ఉద్దేశం కూడా కావచ్చు.
అవును.
అందుకని నేను సలహా ఇవ్వట్లేదు, Pawankalyan ఎలా బయటపడాలో దీర్ఘంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవటం మంచిదని. ఇది కూడా సలహానే నిజానికి.
అవును, అదే అంటున్నాను.
అంటే విశ్లేషకుడిగా సలహా ఇస్తున్నాను అంటాడు. మీరు డిబేట్ చేస్తున్నప్పుడు అనేక అంశాలు చెప్పినట్టే బిజినెస్ లైక్గా నేను చెప్తున్నాను మీకు పర్సనల్గా.
హ్మ్.
అంటే ఇంకో పెద్ద మాట ఉంది వర్మ, మొత్తం మీద ఈ పరిస్థితి వల్ల రాష్ట్రంలో janasena party ని లోకేష్ భవిష్యత్తు కోరి తెలుగుదేశం పార్టీలో విలీనం చేయడమో లేక రద్దు చేయడమో జరిగే పరిస్థితికి దారి తీస్తుందనే దుష్ప్రచారానికి తెరలేకుండా చూసుకోవడం చాలా మంచిదని.
హ్మ్.
చాలా కాంప్లికే అంటే అంటే ఒక విధంగా అయినా సజెస్ట్ చేస్తున్నాడు.
అది అదే అదే చూడండి సార్.
అంటే దీన్ని ఉత్తర ఖచ్చితంగా అది ఒక విధమైన రాయ వేస్తున్నట్టు లెక్క.
అంటే ఈ టైంలో ఇది ఇంజెక్ట్ చేయొచ్చా? హ్మ్.
మీ పార్టీని మీరు లోకేష్ అంటే అన్నీ లోకేష్ చెప్పినట్టు జరిగాయి. లోకేషే మీ ఉప ముఖ్యమంత్రి పదవికి అడ్డుపడ్డారు. ఇప్పుడు రేపు లోకేష్ భవిష్యత్తు కోసం కలపండి అని అంటే ఇప్పుడు అమిత్ షా అడిగాడని Pawankalyan చెప్పాడు కదా, జనసేనను లీనం విలీనం చేయమని అమిత్ షా నన్ను అడిగారు, ఇదేమన్నా జాతీయ పార్టీ చేయాల్సిన పనే, నేను మీకు మద్దతు ఇస్తాను బేషరతుగా అని చెప్తే నన్ను లీన విలీనం చేయమని మీరు అడుగుతారా అని ఆయన విజయనగరంలో ఆగ్రహోదగ్రుడయ్యాడు.
హ్మ్. అవును.
కాబట్టి మొన్న బీజేపీ అడిగింది అని Pawankalyan చెప్పినప్పుడు రేపు తెలుగుదేశం అడుగుతుంది అని హరిరామజోగయ్య హెచ్చరిస్తున్నాడు. అంటే ఎన్నికలప్పుడు చెప్తే నష్టం కదా అని మీరు అనొచ్చు, నష్టమే. ఇవన్నీ నష్టదాయకంగా ఉన్నాయనే కదా ఈయన చెప్పదలుచుకుంది.
హ్మ్.
ఈ పరిణామాలన్నీ జనసేనకు కానీ జనసేనానికి కానీ దోహదకారులుగా లేవు, నష్టదాయకంగా ఉన్నాయని ఆయన చెప్తున్నాడు.
హ్మ్.
నేను విశ్లేషకుడిగా చెప్తున్నాను అంటున్నాడు. ఇప్పుడు అంటే మీరు ఇప్పటి నుంచి ఆయన విశ్లేషకుడిగా పిలవచ్చు, మా స్లాట్ కొంచెం తగ్గించి వాళ్ళకి ఇవ్వచ్చు అనేది ఆయన చెప్తున్నాడు.
పిలవచ్చు.
ఇంకా.
హ్మ్.